Vinukonda హత్యతో ఏపీలో రాజకీయ అలజడి మొదలైంది. అధికార టీడీపీ, ప్రతిపక్ష వైసీపీలు ఈ హత్యపై దుమ్మెత్తిపోసుకుంటున్నాయి. రాజకీయ కక్షలో భాగంగానే వైసీపీ నేతలపై దాడుల నుంచి చివరకు హత్యల వరకు టీడీపీ వెళ్లిందని వైసీపీ ఆరోపిస్తోంది. అసలు రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ లేదని వైసీపీ అంటుంటే వ్యక్తిగత కక్షలతో ఇద్దరు చంపుకున్నారు, వాళ్ళు కూడా వైసీపీ నేతలే, ఇలాంటి హత్యలను మేం ప్రోత్సహించం, ఉక్కు పాదంతో నేరాలను అణిచివేస్తామని టీడీపీ అంటోంది. మరి అసలు వినుకొండలో ఏం జరిగింది? ఎందుకు ప్రధాన పార్టీలు దీనిపై రాజకీయ దుమారం రేపుతున్నాయనేది చూద్దాం. పల్నాడులో తొలి ఏకాదశి, ఇటు మొహరంల కారణంగా పోలీసులు ముందస్తు బందోబస్తు చర్యలు మొదలుపెట్టారు. పల్నాడులో రామలింగేశ్వర స్వామి ఆలయానికి భక్తులు వేలల్లో వచ్చారు. పల్నాడు ఎస్పీ స్వయంగా భద్రతను పర్యవేక్షించారు. ముందే పాత నేరగాళ్లను హెచ్చరించారు కూడా. ఎవరైనా పరిధి దాటితే తొక్క తీస్తామని హెచ్చరించారు పోలీసులు. ఇక పోలీసుల బందోబస్తుతో అంతా సవ్యంగా సాగిపోయింది. దీంతో అందరూ ఊపిరి కూడా పీల్చుకున్నారు. కానీ వినుకొండలో మాత్రం పరిస్థితి అట్టుడికిపోయింది. సాయంత్రం వరకు కామ్గా ఉన్న వినుకొండ ఏపీ పాలిటిక్స్ ను షేక్ చేసేసింది. రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు వినుకొండ నడిబొడ్డున ఉన్న ముండ్లమూరు బస్టాండ్ దగ్గరలోని వైసీపీ వైన్ షాపు నుంచి షేక్ రషీద్ అనే వ్యక్తి బయటకు వస్తున్నాడు. అతను ఆ షాప్లో క్యాషియర్గా పనిచేస్తున్నాడు. ఇతని వయసు ఇరవై ఐదేళ్లు. అప్పటికే అతని ప్రత్యర్థి అయిన షేక్ జిలానీ వేట కొడవలతో కాపు కాచుకుని రెడీగా ఉన్నాడు. దూరం నుంచి రషీద్ వస్తున్న విషయాన్ని గమనించి జిలానీ రెడీ అయిపోయాడు. సరిగ్గా రోడ్డు దగ్గరకు రాగానే కత్తితో ఉన్న జిలానీని చూసి పారిపోయే ప్రయత్నం చేశాడు ఈ రషీద్. కానీ వెనుక నుంచి మెడ మీద ఒక్క వేటు వేయడంతో కింద పడిపోయాడు. నన్ను చంపొద్దు ప్లీజ్, నన్ను చంపొద్దని రషీద్ బ్రతిమలాడుతూ ఉన్నాడు. అలా చంపొద్దని చేయడ్డు పెట్టడంతో పదునైన కత్తితో చేయిని నరికేశాడు. ఆ తర్వాత ప్లీజ్ అంటూ బ్రతిమలాడినా కూడా వదిలిపెట్టలేదు. రెండు చేతులను నరికేసి ఆ తర్వాత విచక్షణారహితంగా కాళ్ళు చేతుల మీద నరుకుతూనే వెళ్ళాడు. నన్ను వదిలిపెట్టమని బాధితుడు బతిమలాడినా కూడా వదల్లేదు. చుట్టూ వందల మంది పోగయ్యారు. కొంతమంది చంపకని అరుస్తున్నా కూడా జిలాని పట్టించుకోలేదు. ఇంకొంతమందేమో దగ్గరికి వెళ్లాలనుకున్న హంతకుడి చేతిలోని పదునైన కత్తిని చూసి భయపడిపోయారు. ఉన్మాదిలా ప్రవర్తిస్తూ ఉండడంతో వారు వెనక్కి తగ్గారు. చాలా మంది చంపకని అరుస్తున్నా కూడా పట్టించుకోలేదు. చివరకు విచక్షణారహితంగా తల మెడపై నరకడంతో కుప్పకూలిపోయాడు. ఆ తర్వాత అతను అక్కడి నుంచి వెళ్లిపోవడంతో స్థానికులు దగ్గరలోని ప్రైవేట్ హాస్పిటల్లో జాయిన్ చేశారు. కానీ తీవ్ర రక్తస్రావంతో పాటు కత్తి మెడ మీద బలంగా లోతుగా తాగడంతో చికిత్స మొదలు పెట్టగానే చనిపోయాడు. ఈ హత్య తాలూకు వీడియోలు క్షణాల్లో తెలుగు రాష్ట్రాల్లో వైరల్గా మారాయి. అయితే దగ్గరలోనే ఉన్న పోలీసులు పరిగెత్తుకొచ్చి నిందితుడిని పట్టేసుకున్నారు. ఇక అక్కడ నుంచి రేగింది కాక. ఇది రాజకీయ హత్య అని వైసీపీ వెంటనే ఆరోపించింది. అంతేకాదు, మాజీ మంత్రి అంబటి రాంబాబు ఓ అడుగు ముందుకేసి మల్లికా గార్గ్ ఎస్పీగా ఉండి ఉంటే ఈ హత్య జరిగి ఉండేది కాదని ఆరోపించారు. మరోవైపేమో ఎస్పీ శ్రీనివాసరావు ఇది రాజకీయ హత్య కాదని ప్రకటించారు. వ్యక్తిగత కక్షల వల్లే ఈ హత్య జరిగిందని ఎస్పీ చెప్పారు. అంతేకాదు, ముందు జాగ్రత్తగా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ కూడా విధించారు. అలాగే భద్రతా సమస్యలు తలెత్తకుండా సహకరించాలని ఎస్పీ కోరారు. ఇంతకీ హంతకుడు జిలాని, మృతుడు రషీద్ ఎవరంటే భిన్నమైన బ్రహ్మనాయుడు ఆరోపించారు.
అంతేకాదు, హంతకుడు టీడీపీ నేతలతో దిగిన ఫోటోలను కూడా మీడియాకు చూపించారు. పోలీసులు చూస్తూ ఈ హత్యను ప్రోత్సహించారు. జిలానీ నరుకుతుంటే ఇరవై మంది వరకు ప్రజలను రాకుండా అడ్డుకున్నారు. మా కార్యకర్తను దగ్గరుండి చంపించారని ఆరోపించారు బ్రహ్మనాయుడు. హంతకుడు జిలానీ ఎవరో కాదు, పట్టణ తెలుగు యువత నాయకుడు ఎస్కే జానీ తమ్ముడని ఆరోపించారు. ఇది పక్కాగా టీడీపీ నేతలు చేయించిన హత్యనన్నారు. దీని వెనుక చాలా మంది ఉన్నారు. పోలీసులు అరెస్టు చేయాలని, హంతకులను హత్య చేయించిన వారిని అరెస్టు చేయాలని డిమాండ్ చేశారు. మరోవైపు వైసీపీ అధినేత జగన్ వినుకొండకు వచ్చి మృతి చెందిన వైసీపీ కార్యకర్త రషీద్ కుటుంబాన్ని పరామర్శిస్తానని ప్రకటించడంతో ఒక్కసారిగా రాజకీయం వేడెక్కిపోయింది. రాష్ట్రంలో రెడ్ బుక్ రాజకీయం నడుస్తోందని ఆరోపించారు వైసీపీ నేతలు. మరోవైపు వైసీపీ నేతలు ఏపీలో హత్యలు, లా అండ్ ఆర్డర్ సరిగా లేదని ఏకంగా రాష్ట్రపతి దృష్టికి తీసుకెళ్లారు. ఇక వైసీపీ అధినేత వైఎస్ జగన్ హోంమంత్రి అమిత్ షాకు, ప్రధాని మోడీకి ఫిర్యాదు చేశారు. ఏపీలో అసలు ప్రజల మాన ప్రాణాలకు రక్షణ లేకుండా పోయింది. ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు వచ్చిన దగ్గర నుంచి యథేచ్ఛగా దాడులు, హత్యలు జరుగుతున్నాయి. వైసీపీ నేతలు కార్యకర్తలను చంపుతున్నా కూడా పట్టించుకోవడం లేదు. వినుకొండలో నడి రోడ్డుపై జరిగిన హత్య సిగ్గుచేటని, రాజకీయ హత్యలకు ఇది పరాకాష్ట అని జగన్ ఫైర్ అయ్యారు. అంతేకాదు, ఏపీలో శాంతి భద్రతలు లేవు, కక్ష కట్టి వైసీపీ కార్యకర్తలు నేతలపై దాడులు చేస్తున్నారని ప్రధాని నరేంద్ర మోడీ, కేంద్ర హోంమంత్రి అమిత్ షాకు సోషల్ మీడియా ద్వారా ఫిర్యాదు చేశారు జగన్. రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తూ పోలీసు యంత్రాంగాన్ని నిర్వీర్యం చేశారని కూడా ఆరోపిస్తున్నారు జగన్. కేంద్రం దృష్టికి అలాగే రాష్ట్రపతి దృష్టికి తీసుకెళ్లిన జగన్ ఈ హత్యను రాజకీయ హత్యగా జగన్ ఆరోపించడంతో టీడీపీ నేతలు ఫైర్ అవుతున్నారు. అయితే వైసీపీ కార్యకర్తలకు మనోధైర్యాన్ని ఇచ్చేందుకు వైఎస్ జగన్ ఇప్పుడు వినుకొండ రావడంతో పరిస్థితి ఉద్రిక్తంగా మారింది. మృతుడు రషీద్ కుటుంబాన్ని పరామర్శించి నాయకులకు ధైర్యం చెప్పనున్నారు. అయితే కేంద్రం దృష్టికి ఈ హత్యలను తీసుకెళ్లి రాష్ట్రపతి మోడీ, అమిత్ షాలకు జగన్ ఫిర్యాదు చేయడంపై టీడీపీ నేత మంత్రి లోకేష్ ఫైర్ అయ్యారు. ఇద్దరు స్నేహితులు వ్యక్తిగత కక్షలతో చేసుకున్న హత్యకు రాజకీయ రంగు పొలవడం దారుణమని వ్యాఖ్యానించారు. గతంలో హంతకుడు జిలాని, హతుడు రషీద్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ లో పనిచేశారు. వైఎస్ కు దగ్గర వ్యక్తి అయిన వైసీపీ నేత పిఎస్ ఖాన్ కు ప్రధాన అనుచరుడు. ఇతను వినుకొండ రౌడీగా చలామణి అవుతున్నాడని ఫైర్ అయ్యారు లోకేష్. ఇద్దరూ వైసీపీ కార్యకర్తలే. ఈ పిఎస్ ఖాన్ అనే వ్యక్తి జగన్ రెడ్డికి ప్రధాన అనుచరుడని టీడీపీ ఆరోపించింది. అంతేకాదు, గతంలో ఎన్నికలకు ముందు జిలానీ ఇంటి మీదకు రషీద్ వెళ్లి అతని బైక్ నిప్పంటించాడు. ఇప్పుడు జిలానీ కోపంతో రషీద్ ను చంపాడని టీడీపీ నేతలు అంటున్నారు. ఇది పార్టీలకు సంబంధం లేని హత్య, వ్యక్తిగత కక్షలతో చంపుకున్నారు. తప్పు ఎవరు చేసినా తప్పే, ఇలాంటి హత్యలను మేం క్షమించాం. ఐదేళ్లు వైసీపీ విచ్చలవిడిగా రెచ్చిపోయింది. ఈ వైసీపీ సైకోలు రాష్ట్రాన్ని నాశనం చేశారని ఆరోపించింది టీడీపీ. ఏ హత్య జరిగినా కూడా టీడీపీ మీద ఆరోపించడం వైసీపీకి కామన్ అయిపోయింది. ఉదయం మూడు గంటలకు ఫోన్ చేసి బాబాయిని లేపించేసి చంద్రబాబు చంపాడని పేపర్లో వేసిన చరిత్ర జగన్ది. మీరా మాకు నీతులు చెప్పేదంటున్నారు లోకేష్. ఫేక్ ప్రచారాలతో అబద్ధపు పునాదులపై వైఎస్ జగన్ మళ్లీ నిలబడాలని చూస్తున్నారు. శవాలతో రాజకీయాలు చేసే మీ విష సంస్కృతికి మొన్న ప్రజలు ఇచ్చిన తీర్పుతో కూడా మీరు అర్థం చేసుకోకుంటే ఎలా? ప్రజల రక్షణకు కట్టుబడి ఉన్నామని మంత్రి లోకేష్ చెప్పారు.
మీ హెచ్చరికలకు కాదు. బెంగళూరు యలహంక ప్యాలెస్ లో కూర్చొని ఇక్కడ కుట్రలు అమలు చేయాలంటే కుదరదు. ప్రజలకు వారి మాన ప్రాణాలకు మా ప్రజాప్రభుత్వం రక్షణగా ఉంటుందని హామీ ఇచ్చారు మంత్రి లోకేష్. అయితే ఇప్పుడు ఈ వినుకొండ హత్యపై రెండు పార్టీలు దుమ్మెత్తి పోసుకుంటున్నాయి. ఏపీలో ప్రభుత్వం లేదు, లా అండ్ ఆర్డర్ లేదు, టీడీపీ నేతలు ఇష్టం వచ్చినట్లు బరితెగించి లోకేష్ చెప్పినట్లు వైసీపీ నేతలను చంపుతున్నారని ఆరోపించారు. మాజీ సీఎం వైఎస్ జగన్ వినుకొండకు వస్తూ ఉండడంతో టీడీపీ కూడా ధీటుగానే కౌంటర్ ఇచ్చేందుకు సిద్ధమైంది. మరి వినుకొండ హత్య ఎటు దారితీస్తుందనేది ప్రజలను వణికిస్తోంది. కానీ అంతర్గతంగా మాత్రం ఓ కొత్త కోణం వినిపిస్తుందనే కమెంట్స్ మాత్రం ఉన్నాయి. ఐదేళ్లు ఏపీలో వైసీపీ దాడులకు దోపిడీలకు గురైన వారు ఇప్పుడు టీడీపీ అధికారంలోకి రావడంతో కక్ష తీర్చుకుంటున్నారు. ఐదేళ్లు వైసీపీ పాలనలో భయంతో బతికిన వారంతా ఇలా ఎదురు తిరిగి దాడులు చేస్తున్నారనే కామెంట్స్ కూడా వినిపిస్తున్నాయి. నాడు ప్రభుత్వం అండ చూసుకుని వైసీపీ నేతలు కార్యకర్తలు రెచ్చిపోయారు. ఇప్పుడు ఇవన్నీ కూడా ఆ ఐదేళ్ల తాలూకు ప్రతి దాడులనే కామెంట్స్ వినిపిస్తున్నాయి. విసికి వేసారన్న వారంతా టీడీపీ అండ చూసుకుని ఇలా తెగుస్తున్నారని కొంతమంది జనం చెప్పుకుంటున్నారట. ఇది రాజకీయ హత్య కాదని పైకి చెబుతున్నా కూడా గతంలో జరిగిన వాటికి ఇవి ప్రతిదాడులే అనే కమెంట్స్ వినిపిస్తున్నాయి. ఏదేమైనా ఇది ప్రతిదాడులైనా కాకపోయినా కూడా ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు వీటి మీద దృష్టి పెట్టాల్సిన సమయం ఆసన్నమైందనేది వాస్తవం. ఎందుకంటే ఓ వైపున ఏపీకి పెట్టుబడుల కోసం ప్రయత్నిస్తున్న బాబుకు హింసాత్మక వార్తలు, రాజకీయ అలజడులు ఇబ్బందికరమే. పైగా ఏపీలో బాబు ఉన్న లా అండ్ ఆర్డర్ అదుపులో లేదనే కమెంట్స్ బయట ప్రాంతానికి వెళ్లే ప్రమాదం ఉంది. ఇంతకు ముందే వరుస దాడులు రాష్ట్రాన్ని షేక్ చేశాయి. ఇప్పుడు వైసీపీ టీడీపీ నేతలు రాళ్లు రువ్వుకుంటున్నారు, కక్షలతో చంపుకుంటున్నారు. వీటిని అణిచివేయకపోతే శాంతి భద్రతలకు ప్రమాదం. సామాన్య ప్రజలు వీటిని చూసి భయపడే అవకాశం ఉంది. ఎందుకంటే ఒకటి రెండు ఘటనలు అయితే పట్టించుకోరు, కానీ నిత్యం రోడ్ల మీద మేకలను నరికినట్లు నరుకుతుంటే నాగరిక సమాజం హర్షించదు. వీటికి ఎప్పటికైనా ఫుల్ స్టాప్ పెట్టాల్సిందే, లేదంటే ఏపీ సర్కార్కు చెడ్డ పేరు వచ్చే అవకాశం ఉంది.
వినుకొండలో జరిగినటువంటి హత్య, జిలాని మీద జరిగినటువంటి ఈ హత్యని చూసి ప్రతి ఒక్కరు కూడా అది చూడాలంటే కూడా భయపడే విధంగా ఇలాంటి భయాన్ని కల్పించి ఒక పథకం ప్రకారం, ఒక ప్లాన్ ప్రకారం తెలుగుదేశం పార్టీ వాళ్ళ విధానాలు ఇవన్నీ కూడా వాళ్ళ అమ్మ ఒకటే చెప్తుంది, కావాలని డబ్బులు ఇచ్చి ఇక్కడ ఉన్న శాసనసభ్యుడు మల్లికార్జునరావు అని వాళ్ళ అమ్మ డైరెక్ట్గా చెప్తూ ఉంది. ఆ చనిపోయిన జిలాని వాళ్ళ అమ్మ,
జిలాని కాదు, రషీద్.
రషీద్ వాళ్ళ అమ్మ. ఆ రషీదు వాస్తవంగా గొడవలు కానీ ఎలాంటి వాటికి పాల్పడే వ్యక్తి కాదు. వినుకొండ చరిత్రలో ఇదే మొట్టమొదటి చట్టం. మన తెలుగుదేశం పార్టీ వాళ్ళు వాళ్ళ పాలనలో వాళ్ళు చేస్తున్నటువంటి దుర్మార్గపు పాలన ఒక్క నెల రోజుల్లోనే ఇంత అన్యాయానికి, అరాచకాలకి పరాకాష్ట. ఇది పూర్తిగా మేము ఖండిస్తున్నాం. రేపు పదిన్నర పదకొండింటికల్లా మన పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు వినుకొండ పట్టణానికి రావటం జరుగుతూ ఉంది. ఆ కుటుంబాన్ని ఓదార్చడానికి ఆయన కూడా శలించిపోయి ఇంత దారుణం, ఇంత దుర్మార్గం చూస్తుంటేనే ఈ రాష్ట్రంలోనే ఇది ఒక కొత్త సాంప్రదాయాన్ని అక్కడే పోలీసులుండి అక్కడే ప్రజలంతా చూస్తూ ఉండంగా జనాలు తొలేకాదశి పండగ విపరీతంగా ఉన్నారు. ఒక పక్క ప్రభలు ఈ ఇంత చూస్తుండగా నడి రోడ్డు మీద ఈ దారుణం జరిగిందంటే సినిమాలలో కూడా ఇలా చూపించలే, అట్లా జరిగింది. దీన్ని ఆ కుటుంబాన్ని ఓదార్చడానికి జగన్మోహన్ రెడ్డి గారు రేపు vinukonda పట్టణానికి రానున్నారని, వారి ఆ కుటుంబాన్ని ఓదార్చి కార్యక్రమంలో భాగంగా రేపు ఇక్కడికి వస్తారని అందరి కార్యకర్తలకి ఈ సందర్భంగా తెలియపరచడం అయిందని అన్ని విధాల సహనంతో ఉన్నాం.
ఈరోజు ఎనిమిదిన్నర సమయంలో vinukonda టౌన్లో జిలాని అనే వ్యక్తి తనకి రషీద్ అనే వ్యక్తికి ఉన్నటువంటి వ్యక్తిగత కక్షల వల్ల రషీద్ అనే వ్యక్తిని నరికి చంపడం జరిగింది. ఇటువంటి చర్యలు ఏమైనా కూడా ఎక్కడైనా ఏదైనా రిపీట్ అయితే చట్టపరంగా చాలా కఠినమైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఎవరైనా వీటిని ఎక్కడైనా ప్రోత్సహించినా కూడా వాళ్ళు కూడా చట్టపరంగా తీసుకునే చర్యలకి బాధ్యులవుతారు. రేపు పట్టణంలో కూడా అందరూ ప్రజలందరికీ కూడా ఈ విషయాన్ని తెలియజేస్తున్నాము. అందరూ సంయమనం పాటించాలి. ఎటువంటి నేర చరిత్ర ఇకపై కనబడినా కూడా అది ఉపేక్షించడం అనేది సాధ్యం కా ఉపేక్షించడం జరగదు. దీన్ని గమనించమని పోలీస్ నుంచి ఒక హెచ్చరిక అయితే ఖచ్చితంగా చేస్తున్నాము. దీన్ని ఖచ్చితంగా గమనించాల్సిన అవసరం కూడా అందరికీ ఉందని కూడా తెలియజేస్తున్నాం. వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ కూడా అది అమల్లోకి తీసుకుంటున్నాం. అక్కడ ఎవరు ఎటువంటి శాంతి భద్రతల విఘాతం కలిగించినా కూడా కఠినమైనటువంటి చర్యలు తీసుకుంటాం.